తమ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఆందోళన బాట పట్టారు. ఈ నెల పదిహేనున నిర్మల్ జిల్లా కేంద్రంలో ప్రారంభమైన ఆశా వర్కర్ల బస్సు జాత ఈ రోజు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణానికి చేరుకుంది. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని రహదారిపై నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆశా వర్కర్ల అధ్యక్షురాలు జయలక్ష్మి మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటి వరకు హైదరాబాద్ చేరుకుని పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహిస్తామని అన్నారు. ఎన్నికలకు ముందు Congress party ఇచ్చిన హామీని నెరవేర్చాలి అన్నారు. నెలకు పద్దెనిమిది వేల వేతనంతో పాటు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం జరిగే అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్నారు. లేదంటే నిరవధిక సమ్మెకు పిలుపు ఇస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీన నిర్మల్ జిల్లాలో ఆశా వర్కర్ల రాష్ట్ర బస్సు జాతాను ప్రారంభించాం. ఈ రోజు గోదావరిఖని ప్రాంతానికి ఈ జాతా చేరుకున్నది. అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ నెల ముప్పై ఒకటవ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ఈ సభ ముగిస్తుంది. ఈ జాతా సందర్భంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా అడుగుతున్నది ఏంటంటే, ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించాలి, ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులు, ప్రమోషన్లు, రిటైర్మెంట్, పెన్షన్ ఇవన్నీ కూడా మేము చాలా డిమాండ్లను ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు తెలియజేశాం. అనేక సార్లు చర్చలు కూడా జరిగినాయి. కానీ జీవోల రూపంలో మాత్రం, అమలు రూపంలో మాత్రం అవి రావట్లేదు. ఆ విధంగా నిర్దిష్టమైన నిర్ణయాలు చేసి జీవోలు వెంటనే విడుదల చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు అనేక హామీలు ఇచ్చింది. మేము పదిహేను రోజులు ఆ రోజు నిరవధిక సమ్మె చేశాం. మా దగ్గరికి వచ్చి మాకు ఓట్లు వేయండి, గెలిపించండి, మేము అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ సంవత్సరం పూర్తయినా మా కోసం ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకే మేము బస్సు జాతా నిర్వహిస్తున్నాం. ఈ బస్సు జాతా లోపు రాష్ట్ర ప్రభుత్వం మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయకపోతే, ప్రకటించకపోతే మేము బస్సు జాతా అనంతరం కూడా పనులన్నీ బంద్ చేసి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెకు కూడా మేము సిద్ధమవుతున్నాం అనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.